టాలీవుడ్ ఇండస్ట్రీలో డిఫరెంట్ జోనర్ సినిమాలు తీయాలన్నా, ఎంతోమంది డైరెక్టర్లకు లైఫ్ ఇవ్వాలన్నా అది ఒక నందమూరి కళ్యాణ్ రామ్ గారికి సొంతమని చెప్పాలి. టాలీవుడ్ ఇండస్ట్రీలో డిఫరెంట్ చిత్రాలు తీస్తూ ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషిస్తూ అభిమానులందరినీ కూడా అలరించడంలో ముందుంటారు కళ్యాణ్ రామ్ గారు. కళ్యాణ్ రామ్ గారు హీరోగా, విజయశాంతి గారు కీలక పాత్రలు నటించిన లేటెస్ట్ చిత్రం అర్జున్ సన్నాఫ్ వైజయంతి. ఈ సినిమాను గతంలో ఒక సినిమా డైరెక్ట్ చేసిన ప్రదీప్ చిలుకూరి గారు డైరెక్ట్ చేయగా, ntr arts బ్యానర్ తో పాటు సునీల్ బలుసు, అశోక్ వర్ధన్ ముప్ప సంయుక్తంగా నిర్మించారు. సాయి మంజ్రేకర్ హీరోయిన్ నటించిన ఈ చిత్రంలో ప్రమోషన్స్ తో ప్రేక్షకుల్లో ఆసక్తి ఏర్పడింది. దానికి తోడు Vijayashanti Kalyan Ram emotional bonding on screen తో పాటు ఆఫ్ స్క్రీన్ కూడా హైలైట్ అయ్యింది. మరి ఈ సినిమా ఎలా ఉంది అంటే, ఇక కుమారుడు అయినటువంటి అర్జున్ విశాఖపట్నంలో అందాన్ని శాసించే గ్యాంగ్స్టర్ గా చక్రం తిప్పుతూ ఉంటాడు. తల్లిపై ఎంతో ప్రేమ ఉన్నటువంటి అర్జున్ ఆమెను కలిసేందుకు తహతహలాడుతూ ఉంటాడు. కానీ ఆమె అతనిపై ఒక రకమైన అసహ్యంతో దూరంగా ఉంటుంది. అయితే అసలు ఐపీఎస్ అవ్వాల్సిన అర్జున్ ఎందుకు గ్యాంగ్స్టర్ గా మారాడు? ఎందుకు ఒకరు లేక ఒకరు ఉండలేని అర్జున్ వైజయంతి ఎందుకు దూరమయ్యారు? అసలు అర్జున్ చివరికి తన తల్లిని కలిశాడా? చివరికి ఏమైంది? తల్లి కొడుకుల మధ్య బాండింగ్ ఎలా ఉంది అంటే ఈ సినిమా చూస్తే మాత్రం ఇక ప్రతి ఒక్కరు కూడా కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటారు. ఇక లాస్ట్ సీన్స్ మాత్రం ఎమోషన్స్ తో పండించారని చెప్పాలి. ఇక కళ్యాణ్ రామ్ గారి కెరియర్ లో the best సినిమాగా ఈ సినిమా నిలవబోతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ సినిమాను వీక్షించడానికి ఇటు అభిమానులతో పాటు అదేవిధంగా టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులతో పాటు అదేవిధంగా నందమూరి కుటుంబ సభ్యులు కూడా ఈ చిత్రాన్ని వీక్షించడం జరిగిందట. అయితే ఇందులో భాగంగానే నందమూరి కళ్యాణ్ రామ్ గారి యొక్క సతీమణి స్వాతి గారు సైతం కూడా ఈ యొక్క సినిమాను వీక్షించడానికి థియేటర్కు వెళ్ళడం జరిగిందట. థియేటర్లో ఈ సినిమాను చూస్తూ అదేవిధంగా కళ్యాణ్ రామ్ గారు అదేవిధంగా విజయశాంతి గారి మధ్య వచ్చే కొన్ని సన్నివేశాలు మాత్రం ఆమెను కన్నీళ్లు పెట్టించడం జరిగిందట. అయితే ఆ మాటలు మీడియా ముందు చెప్పడమే కాకుండా ఆ మాటలు విన్న ప్రతి ఒక్క అభిమాని షాక్ కూడా గురి కావాల్సి వచ్చిందట. ఇక క్లైమాక్స్లో 20 నిమిషాలు మాత్రం ఇక తాను మాత్రం ఎమోషనల్గా అవడమే కాకుండా తన ఎమోషనల్ ఆపుకోలేకపోవడం జరిగిందట. అర్జున్ సన్నాఫ్ వైజయంతి మూవీ చూస్తూ థియేటర్లో కళ్యాణ్ రామ్ గారి భార్య చాలా ఎమోషనల్ అయిన తీరును చూస్తే ప్రతి ఒక్కరు కూడా షాక్ అవ్వడం జరిగిందట. అంతగా ఉంది మరి.